హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి ప్లెయిన్ ల్యాండ్ తీసుకొని వచ్చానండి, వ్యవసాయ భూమి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా నలభై ఎకరాలండి. టోటల్గా నలభై ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పది లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పది లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ప్రస్తుతానికైతే ఈ పొలంలో పదిహేను పదహైదు ఎకరాలు జామాయిలు వేస్తున్నారు. ఐదు ఎకరాలు వచ్చి టేక్ ఉంది. ఇరవై ఎకరాలు వచ్చి ప్లెయిన్ ల్యాండ్ అండి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఇప్పుడు క్లియర్ చేస్తున్నారు. ప్రస్తుతానికి దాంట్లో పుచ్చేస్తున్నారు. వాటర్ సదుపాయం ఏంటంటే ఈ పొలానికి ఐదు బోర్లు ఉన్నాయండి. ఐదు బోర్లలో మోటార్లు అయితే రన్నింగు రన్నింగ్ లేదు, మనం రన్నింగ్ చేసుకోవాలి. ఇప్పుడు లీజుకి ఏదో ఇచ్చినట్టున్నారు ఓనర్స్, పుచ్చేసేవాళ్ళు. అది క్లియర్ చేసే రన్నింగ్ చేసుకుంటారంట. ఒక్కొక్క మోటార్లో వచ్చి రెండు నుంచి వాటర్ వస్తుందండి. చుట్టూ ఫినిషింగ్ ఉంది, గేట్ సదుపాయం ఉందండి. రెండు రేకుల షెడ్లు ఉన్నాయండి. రేకు షెడ్లు రేకు షెడ్ రేకుల షెడ్లు కూడా ఉన్నాయండి. బాత్రూమ్ అవైలబుల్, వర్కర్స్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆత్మకూరు వింజమూరు మెయిన్ రోడ్డుకి, స్టేట్ బైపాస్కి కేవలం ఒక కిలోమీటర్ డిస్టెన్స్ అండి. పొలాల్లో పోయే రోడ్డు సిక్స్టీ ఫీట్ రోడ్డు అండి, మెటల్ రోడ్డు అండి. అరవై అడుగుల రోడ్డుకి ఆనుకుని వస్తుంది ఈ పొలము. ఆత్మకూరు నుంచి ఎగ్జాక్ట్గా ఈ పొలానికి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. వింజమూరు నుంచి పదిహేడు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. నెల్లూరు సిటీ నుంచి అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.